ఉప్పల్ బగాయత్లో ఘనంగా విరాట్ విశ్వకర్మ జయంతి వేడుకలు ఎంతో అంగరంగ వైభవంగా ఆదివారం నాడు జరిగాయి. ఇందులో భాగంగా శ్రీ విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ యజ్ఞ మహోత్సవం ఎంతో భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఈ సందర్భంగా సిద్దెంబర్ బజార్ శ్రీ విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ సంఘం సభ్యులు బ్యాండ్ మేళాలతో భారీ ఎత్తున బైక్ ర్యాలీతో ఈ వేడుకల్లో పాల్గొన్నారు. అనంతరం సంఘం సభ్యులు మాట్లాడుతూ గత నాలుగు సంవత్సరాలుగా ఇక్కడ ఇదే విధంగా ఈ వేడుకలకు భారీగా తరలి వస్తామని అన్నారు. ఆ విరాట్ విశ్వకర్మ ఆశీస్సులు అందరిపై ఉండాలని కోరారు. ప్రభుత్వం తమకు ఇంకా సహాయ సహకారాలు అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు శ్రీహరి, ప్రధాన కార్యదర్శి అలవెందుల విజయ్ కుమార్, కోశాధికారి పాండురంగాచారి, గౌరవ అధ్యక్షులు బ్రహ్మాచారి, గౌరవ సలహాదారులు, ముఖ్య సలహాదారులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈరోజు విశ్వకర్మ యజ్ఞ మహోత్సవ కార్యక్రమాన్ని సృష్టికర్తయగు విశ్వకర్మ భగవానుడు ఈరోజు యజ్ఞ కార్యక్రమం ఇక్కడ ఉప్పల్ బగాయత్లో జరుపుకుంటాం. ఈ యొక్క కార్య కార్యక్రమానికి విచ్చేసినటువంటి విశ్వకర్మ బంధు సోదరులందరికీ కూడా ప్రతి ఒక్కరికి ఆహ్వానం పలుకుతూ ఈ యొక్క ఘనమైన కార్యక్రమాన్ని, పండుగ రోజు కార్యక్రమాన్ని పండుగ వాతావరణంగా చూసుకుంటూ ఈరోజు యజ్ఞ కార్యక్రమం జరుపుకుంటున్నాము. ఈ యజ్ఞ కార్యక్రమానికి వచ్చినటువంటి బంధుమిత్రులందరికీ కూడా మా సిద్దంబర బజార్ తరపున ధన్యవాదాలు తెలుపుతూ ఈ యొక్క ఉప్పల్ బగాయత్లో మనకి కేటాయించిన స్థలంలో జరుపుకోవడం చాలా సంతోషదాయకం.